Hello friends, అందరికి నమస్కారం. దిశ మార్చిన తుఫాన్ నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, డిసెంబర్ ఒకటి, రెండు తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఈరోజు కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉంది. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి తుఫాను ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొకసారి భారీ తుఫాను ముప్పు ముంచుకొస్తుంది. ఇటు శ్రీలంక సమీపంలో బలమైన వాయుగుండం కొనసాగుతుందని, ఇది మరింత బలపడి ఈరోజు తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, ఈ తుఫాను ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, డిసెంబర్ ఒకటి, రెండు తేదీలలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి డెబ్బై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, ఈ తుఫాన్ ప్రభావం తీవ్రంగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజున్న వాతావరణ సమాచారం ప్రకారం ఇది చెన్నై, నెల్లూరు మధ్యలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, అక్కడ తీరం దాటే సమయంలో కోస్తాంధ్రలో వంద కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరొకసారి దిశ మార్చుకుని ఏపీలో కూడా తీరం దాటే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాను ప్రభావం నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుండి తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ తుఫాను ప్రభావంతో నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటి, రెండు తేదీల్లో ఉండే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక సమీపంలో బలమైన వాయుగుండం కొనసాగుతుందని, ఇది ఈరోజు మరింత బలపడి తుఫానుగా కూడా మారే అవకాశం ఉంది. ఇది ఈరోజు ఉన్న వాతావరణ సమాచారం ప్రకారం నెల్లూరు చెన్నై మధ్యలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఇది తీరం దాటే సమయంలో కోస్తాంధ్రలో చాలా చోట్ల వంద కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై విరుచుకుపడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే నాలుగైదు రోజులు కూడా కాస్త ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత మాత్రం మరింత పెరిగే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నుండి తెలుగు రాష్ట్రాలపై తుఫాన్ ప్రభావం మొదలయ్యే అవకాశం ఉందని, ఇటు శ్రీలంక సమీపంలో కొనసాగుతున్న బలమైన వాయుగుండం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడి తుఫానుగా మారి తెలుగు రాష్ట్రాలపై విరుచుకుపడే అవకాశం ఉందని, ఈ తుఫాను ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ లోపల అటు రైతులు తమ వరి పనులు పూర్తి చేసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా చోట్ల మంచి వర్షపాతాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.